ఆ, ఇప్పుడు మీరు అందరు ఆ, ఎప్పుడైనా మీరు ఒక భూమి లేకపోతే హౌస్ కొనాలి అంటే మీరు ఫస్ట్ దానిలో ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, మీరు స్టార్ట్ నుండి లింక్ డాక్యుమెంట్స్ అడగండి, ఆ లింక్ డాక్యుమెంట్స్ చూడండి. నెక్స్ట్ మీరు ఆ ప్లేస్కి పోయి ఆ ప్లేస్లో ఫిజికల్ ల్యాండ్ ఉందా లేదా, లేకపోతే పేపర్లో అమ్ముతున్నారు, అది ఒక చూడాల్సింది. నెక్స్ట్ అక్కడ చూసిన తర్వాత ఆ ప్లాట్ నంబర్ మీకు చెప్తారు, ఇక్కడ మీ దాదాపు ఇక్కడ ఉంటుంది ప్లాట్ నెంబర్. వాళ్ళకి అక్కడ ఒక హద్దులు పెట్టమని చెప్పాలి. ఆ ఎక్కడ ఆ four twenty, four ten, four eleven plot number ఉంది అంటే నాకు హద్దులు చూపించాలి. ఆ ఈ అన్ని వెరిఫై చేసిన తర్వాత ఆ మున్సిపాలిటీలో ఈసీ ఉంటుంది, ఆ ఎంఆర్ఓ ఆఫీస్లో పహానీ ఉంటుంది. ఈ అన్ని వెరిఫై చేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి కనుక్కొని ఈ ల్యాండ్ ఎవరిది, ఇతంది అని నేను ఈ ల్యాండ్ కొనుక్కుంటున్నాను, ఏమైనా ఇష్యూస్ తెలుసా, ఎందుకంటే ఊరూరు కూడా తెలిసి ఉంటుంది. అప్పుడు మా మీరు ఆ భూమి కొనుక్కుంటే మీకు ఏం ట్రబుల్ రాదు. ట్రబుల్ వస్తే కూడా మన దగ్గర వస్తే క్రిమినల్ ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాము, ఎఫ్ఐఆర్ చేస్తాము, రిమాండ్ చేస్తాము, ఛార్జ్షీట్ చేస్తాము. సివిల్ ఇష్యూస్ ఉంటున్నాయి అంటే మీరు కోర్టే పోవాలి. సివిల్ ఇష్యూస్ వాళ్ళ బ్రదర్స్ మధ్యలో ఏమైనా పంచాయతీ నడుస్తుంది, వాళ్ళ ఒకరొకరికి ఇవ్వట్లేదు, ఆ హస్బెండ్కి ప్రాపర్టీ వాళ్ళ ఇన్లాస్ ఇవ్వట్లేదు, ఇవన్నీ సివిల్ ఇష్యూస్ ఉంటుంది. ఆ వాళ్ళ కన్సర్న్డ్ సివిల్ కోర్టుకి పోతే అక్కడ సొల్యూషన్ దొరుకుతుంది. మీ మిగిలిన ఏమైనా ఫ్రాడ్ డబల్ రిజిస్ట్రేషన్ చేశారు ఒక ల్యాండ్కి, మన దగ్గర వచ్చేసండి, మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్ఐఆర్ చేసి జైలు కూడా పంపడం జరుగుతుంది. ఇది కాకుండా కూడా ఈ కొన్ని కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఆ ఫేక్ నంబర్ తీసుకుంటున్నారు. ఒక ల్యాండ్లో చూపించి ఇక్కడ ఒక హౌస్ ఉంది, అక్కడ అక్కడ హౌస్ ప్లాట్ నంబర్ కలెక్ట్ చేసి తర్వాత అక్కడ ఆ హౌస్ నంబర్ బేస్ చేసి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు. దానికి ఏం లింక్ డాక్యుమెంట్స్ ఉండరు. ఆ కొన్న వాళ్ళకు కూడా అన్ని చూడాలి, ఆ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, లేకపోతే జస్ట్ హౌస్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు. అట్లయినా మీరు ఇన్ఫర్మేషన్ మీ దగ్గర కూడా వస్తే మన దగ్గర రండి. ఇంకా కూడా పిటిషనర్స్ ఉంటే వచ్చేసండి, మనం హండ్రెడ్ పర్సెంట్ క్రిమినల్ దాదాపు మనం టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ నేను అనుకుంటున్నాను మనం కేసు చేసి వాళ్ళపైన రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా కూడా బాధితులు ఉంటే వాళ్ళు రావచ్చు. మనం తప్పకుండా క్రిమినల్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్ఐఆర్ చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ జైలు కూడా పంపిస్తాం.